మూడో ప్రపంచ యుద్ధం మొదలయ్యిందా అన్న ఈ ప్రశ్నకి మన ముందున్న పరిస్థితులను బట్టి అవుననే చెప్పాలి. రీసెంట్గా ఉక్రెయిన్ దేశ ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ మూడో ప్రపంచ యుద్ధం ఇప్పటికే ప్రారంభమైందని, రష్యా మిత్ర దేశాలు ఉక్రెయిన్తో యుద్ధంలో పాల్గొనడమే దీనికి నిదర్శనమని అన్నారు. దాదాపు three years back Russia, Ukraine ఈ రెండు దేశాల మధ్య మొదలైన యుద్ధం నేడు ప్రపంచ దేశాలకు పాకింది. అసలు యుద్ధానికి మూలమేంటి, అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అయిందో మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సోవియట్ యూనియన్ పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఓ పదిహేను కంట్రీస్తో కలిసి ఏర్పడింది. ఆ కంట్రీస్ ఏంటంటే ఇప్పుడున్న రష్యా, ఉక్రెయిన్, కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ ఇలాంటి కంట్రీస్తో కలిసి పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఏర్పడింది. ఆ పక్కనే ఉన్న యూరోపియన్ కంట్రీస్ మీద పంతొమ్మిది వందల నలభై ఆ ప్రాంతాల్లో అప్పుడప్పుడు ఈ యూనియన్ ఈ సోవియట్ యూనియన్ దాడులు చేయడంతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్ నాలుగున యూరోపియన్ కంట్రీస్ అండ్ అమెరికా కలిసి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఆ ఒప్పందం పేరే North Atlantic Treaty Organization, NATO. ఈ ఒప్పందం ప్రకారం ఈ నాటో కూటమిలో ఉన్న ఏ దేశాన్నైనా వేరే ఏ దేశం ఆక్రమించడానికి ప్రయత్నిస్తే అప్పుడు నాటోలో ఉన్న అన్ని దేశాలు కలిసి ఆ శత్రు దేశంపై పోరాడాలి. ప్రజెంట్ నాటోలో ముప్పై రెండు దేశాలు ఉన్నాయి. ఇందులో యూరోపియన్ కంట్రీసే ఎక్కువ. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్లో ఉన్న పదిహేను దేశాలు ఇండిపెండెంట్ కంట్రీస్గా అవతరించాయి. దీన్నే ఫాల్ ఆఫ్ సోవియట్ యూనియన్ అంటారు. ఇప్పుడున్న యుక్రెయిన్ రష్యాకి యూరోపియన్ యూనియన్కి సరిగ్గా మధ్యలో ఉంది. ఈ యూరోపియన్ యూనియన్లో ప్రజెంట్ ఇరవై ఏడు కంట్రీలు ఉన్నాయి. ఈ దేశాల మధ్య ప్రయాణించాలంటే వీళ్ళకి పాస్పోర్ట్ కానీ వీసా కానీ అవసరం లేదు. వాళ్ళల్లో వాళ్ళకి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్కి ట్యాక్స్ కూడా పే చేయని అవసరం లేదు. సో ఈ పరిస్థితులు వాళ్ళు ఫైనాన్షియల్గా ఎదగడానికి చాలా దోహదపడ్డాయి. యూరోపియన్ యూనియన్ అండ్ అమెరికాకి రష్యా చుట్టుపక్కల ఉన్న దేశాలపై అధికారం కావాలి. దీన్నే స్ఫీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు. అలాగే రష్యాకి కావాల్సింది ఏంటంటే సోవియట్ యూనియన్లో ఉన్న కంట్రీస్ని తన స్ఫీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్లో ఉంచుకోవాలని. ఇలా స్ఫీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్లో ఉంచుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా వాళ్ళ మధ్య యుద్ధం జరిగితే ఈ చుట్టుపక్కల ఉన్న దేశాలని తన కంట్రోల్లో పెట్టుకోవచ్చు. రష్యా పక్కనే ఉన్న బెలారస్, ఉక్రెయిన్ని నాటోలో చేరమని అమెరికా అండ్ యూరోపియన్ యూనియన్ కోరాయి. అప్పుడే రష్యా కోపం వచ్చింది. బెలారస్, ఉక్రెయిన్ లాంటి పెద్ద దేశాలు నాటోలో చేరి అమెరికా స్ఫీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళిపోతే రష్యాకి చాలా నష్టం జరుగుతుందని రష్యా భావించింది. దీనితో రష్యా బెలారస్ అండ్ ఉక్రెయిన్ని నాటోలో జాయిన్ అవ్వొద్దని వార్నింగ్ ఇచ్చింది. దీనికి బెలారస్ అంగీకరించిన ఉక్రెయిన్ మాత్రం నాటోలో జాయిన్ అవ్వడానికి ట్రై చేసింది. ఎందుకంటే ఉక్రెయిన్లో ఉన్న ఉక్రెయిన్ లాంగ్వేజ్ మాట్లాడే సెవెంటీ పర్సెంటేజ్ పబ్లిక్కి రష్యా కొనసాగిల్లో ఉండడం ఇష్టం లేదు. అలాగే నాటోలో చేరితే ఉక్రెయిన్లో ఉన్న పబ్లిక్కి జాబ్ ఆపర్చునిటీస్ కానీ బెటర్ ఫ్యూచర్ కానీ ఉంటుందని భావించింది. అలాగే బిజినెస్లో కూడా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్కి ట్యాక్స్ లేకుండా చేసుకోవచ్చు కదా అని భావించింది. బట్ ఉక్రెయిన్లో ఉన్న రిమైనింగ్ థర్టీ పర్సెంటేజ్ ఎవరైతే రష్యన్ లాంగ్వేజ్ మాట్లాడే పబ్లిక్ ఉన్నారో వాళ్ళకి ఇది ఇష్టం లేదు. ఎందుకంటే యూరోపియన్ యూనియన్ వాళ్ళని బానిసల్లా చూస్తుందని, వాళ్ళు భావించారు. ఉక్రెయిన్ లాంగ్వేజ్ మాట్లాడే సెవెంటీ పర్సెంట్ పబ్లిక్ భావజాలం వెస్ట్రన్ కంట్రీస్కి అనుకూలంగా క్యాపిటలిస్ట్ ఆలోచన ధోరణితో ఉంటుంది. రిమైనింగ్ రష్యన్ లాంగ్వేజ్ మాట్లాడే థర్టీ పర్సెంటేజ్ ప్రజలు మాత్రం కమ్యూనిజం భావజాలంతో ఉంటుంది. ఎంతైనా సోవియట్ యూనియన్ నుండి పుట్టిన దేశం కదా. ఇందువల్ల ఆ దేశంలో ఉన్న వాళ్ళలో వాళ్ళకే ఐక్యత లేక రష్యన్ మాట్లాడే థర్టీ పర్సెంటేజ్ పబ్లిక్ వాళ్ళకి ఉక్రెయిన్ నుండి సపరేట్ కంట్రీ కావాలని అడగడం మొదలుపెట్టారు. ఆ థర్టీ పర్సెంటేజ్ రష్యన్ లాంగ్వేజ్ మాట్లాడే ప్రాంతాల్లో లుహాన్స్కే, డొనెట్స్క్, క్రిమియా ఈ మూడు ప్రాంతాలు ఉన్నాయి. ఇదే అవకాశంగా భావించిన రష్యా తన ఆర్మీని క్రిమియాలోకి పంపి ఆ ప్రాంతాన్ని ఆక్రమించి ఉక్రెయిన్ నుండి క్రిమియాకి ఇండిపెండెన్స్ని ప్రకటించింది. తరువాత కొద్ది రోజులకి రష్యా క్రిమియాకి ఒక ఓటింగ్ పెట్టింది. ఆ ఓటింగ్ దేనికోసమంటే క్రిమియాలో ఉన్న ప్రజలు ఇండిపెండెంట్గా ఉంటారా లేదా రష్యాలో కలుస్తారా అని. ఆ ఓటింగ్లో తొంభై ఏడు శాతం మంది ప్రజలు రష్యాలో కలవడానికి మొగ్గు చూపారు. ఇక అప్పటి నుండి క్రిమియా రష్యాలో కలిసిపోయింది. కానీ లుహాన్స్కే, డొంటెక్స్ మాత్రం ఒంటరిగా మిగిలిపోయాయి. ఇక ఈ రెండు ప్రాంతాలు ఉక్రెయిన్లో ఉన్న గవర్నమెంట్పై నిరసనలు చేశాయి. కొంతకాలానికి ఆయుధాలు చేతపట్టి ఉక్రెయిన్పై దాడులు చేయడం స్టార్ట్ చేశాయి. వీటికి అన్అఫీషియల్గా రష్యా సహకారం కూడా అందించింది. రెండు వేల పద్నాలుగులో మొదలైన ఈ మూమెంట్ రాను రాను చాలా వైలెంట్గా మారిపోయింది. రష్యా లుహాన్స్కే, డొంటెట్స్క్ వెనుక ఉండి ఈ వైలెన్స్కి కారణమవుతుందని భావించిన ఉక్రెయిన్ ఒంటరిగా రష్యాని ఏం చేయలేమని గ్రహించి నాటోలో కలవడానికి ప్రయత్నించింది. దీనితో రష్యా ఉక్రెయిన్పై యుద్ధం ప్రకటించింది. ఇప్పటికే ఈ యుద్ధంలో ఉక్రెయిన్ తన ఎనభై వేల మంది సైన్యాన్ని కోల్పోయింది. ఆ దేశ ప్రజలు వేల సంఖ్యలో బలైపోతున్నారు. దీనితో నాటో దేశాలు ఉక్రెయిన్కి సపోర్టుగా ఉక్రెయిన్ వైపు నిలబడ్డాయి. అమెరికా, బ్రిటన్ లాంటి దేశాలు కూడా అత్యాధునిక మిసైల్స్ని ఉక్రెయిన్కి ప్రొవైడ్ చేస్తూ ఉన్నాయి. అటుపక్క రష్యాకు సపోర్టుగా నార్త్ కొరియా అధ్యక్షుడు తమ దేశ సైన్యాన్ని రష్యాకు పంపించి ఉక్రెయిన్పై ఉసిగొల్పాడు. నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ గురించి మనందరికీ ముందు నుంచే తెలుసు. తన ఆలోచనలు కానీ తన చర్యలు కానీ ఎంత విపరీతంగా ఉంటాయో, ఎంతటి వైపరీత్యాన్ని తీసుకొస్తాయో మన ఊహకు కూడా అందవు. రష్యా అధ్యక్షుడు గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. If in case రష్యాపై ఒక అణుబాంబు పడినా అది నాటో దేశాలు చేసిన అటాక్గానే చూస్తాము అని. అదే జరిగిన రోజు తమ న్యూక్లియర్ పాలసీని కూడా మార్చేస్తాం అన్నాడు. అన్నట్టుగానే రీసెంట్గా రష్యా తమ న్యూక్లియర్ పాలసీని మార్చేసింది. కొత్త పాలసీపై సంతకం కూడా చేశారు. ఆయుధాలున్నదే వాడటానికి. ఇది రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇచ్చిన లేటెస్ట్ ఓపెన్ స్టేట్మెంట్. ఇక్కడ ఆయుధాలంటే తుపాకులు, ఎక్స్ప్లోజివ్ బాంబ్సో కాదు, అత్యంత ప్రమాదకరమైన అణ్వాయుధాలు. ఈ స్టేట్మెంట్ చూశాక మూడవ ప్రపంచ యుద్ధం ఇక తథ్యమని అనిపిస్తుంది. ఇంకో పక్క అమెరికా అధ్యక్ష పీఠాన్ని ఇంకొద్ది రోజుల్లో ఎక్కబోతున్న డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే ఈ యుద్ధం ఆపుదాం అనుకున్నా, కానీ పరిస్థితి చూస్తుంటే చేయి దాటేలా ఉంది. ఈ స్టేట్మెంట్ చూశాక నూటికి నూటి శాతం నరమేధం ఇంకొద్ది రోజుల్లో తప్పదని అనిపిస్తుంది. మరోపక్క స్వీడన్ ఇప్పటికే ఆ దేశ ప్రజలకి ముప్పై రెండు పేజీలతో ఉన్న ఒక చిన్న బుక్లెట్ పంచిపెట్టింది. అందులో ఒకవేళ యుద్ధం సంభవిస్తే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో అని డీటెయిల్గా ఉంది. దీన్ని బట్టి చూస్తే యుద్ధం ఇంకెన్ని రోజుల్లోనూ లేకపోలేదు. లేటెస్ట్గా ఉక్రెయిన్ దేశం యుఎస్ అందించిన అత్యాధునిక లాంగ్ రేంజ్ ఏటీఏ సిఎంఎస్ మిసైల్స్ని తొలిసారి రష్యాపై ప్రయోగించింది. ఇంక దీంతో రష్యా న్యూక్లియర్ మిసైల్స్తో సిద్ధంగా ఉండాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ యంత్రాంగాన్ని ఆదేశించారు. దీంతో మూడో ప్రపంచ యుద్ధానికి రణరంగం సిద్ధమైందని అన్ని దేశాల్లో చర్చ మొదలైంది. ఇదే క్రమంలో ప్రపంచ దేశాల్ని భయంతో వణికిస్తున్న రష్యా దగ్గర ఉన్న డెడ్ హ్యాండ్ వ్యవస్థ గురించి మనం తెలుసుకోవాలి. ఈ డెడ్ హ్యాండ్ని పెరిమీటర్ అని కూడా అంటారు. అసలు ఈ డెడ్ హ్యాండ్ అంటే నాటో కంట్రీస్ కానీ మరే శత్రు దేశాలు కానీ రష్యాని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేద్దామనే ఆలోచనతో అణుదాడులు చేస్తే ఈ డెడ్ హ్యాండ్ సిస్టంతో సెన్సార్స్ ఆ అటాక్ని గ్రహించి అక్కడున్న యంత్రాంగానికి అలర్ట్ పంపిస్తాయి. ఇంకా రష్యా అంతమయ్యే పరిస్థితి వచ్చిందని అక్కడున్న మొత్తం బలగాలన్నీ తుడిచిపెట్టుకుపోయినా డెడ్ హ్యాండ్ సిస్టంలో వర్క్ చేస్తున్న ఒక్క అధికారి ఆ డెడ్ హ్యాండ్ని యాక్టివేట్ చేస్తే చాలు, రష్యా వద్ద ఉన్న వేల సంఖ్యలో ఉన్న అణ్వాయుధాలు మొత్తం శత్రుదేశాలపైకి లాంచ్ అవుతాయి. ఈ డెడ్ హ్యాండ్ సిస్టమ్ ఒక సింగిల్ బటన్తో ప్రపంచాన్ని అంతం చేయగలదు. ఇప్పటికీ రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం మొదలై దాదాపు వెయ్యి రోజులైంది. ఈ యుద్ధం ఇప్పుడు ఆ రెండు దేశాలకే పరిమితం కాకుండా ప్రపంచ దేశాలకు పాకింది. ఇది మూడవ ప్రపంచ యుద్ధంగా పరిగణించే పరిస్థితి ఏర్పడింది. అలా మారితే మనతో సహా ప్రపంచం అంతా అంతమవడం తప్ప మరో అవకాశమే లేదు. మరి చూడాలి, దీనికి కాలమే సమాధానం చెప్తుంది. ఇది దేనికి దారితీస్తుందో, ఎటువంటి పరిణామాలకు పోతుందో కాలమే సమాధానం చెప్పాలి. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ మొత్తం కంటెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. అంతకంటే ముందు MaNa Channel subscribe చేసుకోండి. Stay safe, be happy. జై హింద్.